వర్గం నుండి కొంతమంది బీజేపీ నాయకులు తీసుకొని పోయి పిచ్చి అయిన పిచ్చి లేచిన బండి సంజయ్ని కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారని. ఒక్కసారి ప్రజలారా మీరు ఆలోచన చేయండి. తెలంగాణ కోసం పోరాటం చేసిన నాయకుడు, తెలంగాణ తీసుకొచ్చిన నాయకుడు పొన్నం ప్రభాకర్ గారు. కానీ బండి సంజయ్ గారు ప్రజా సంఘర్షణ యాత్ర అని చెప్పి ఆ యాత్రలో ఏం మాట్లాడిండు? సీఎంగా ఉన్న కేసీఆర్కు చెర్లపల్లి జైల్లో, కరీంనగర్ జైల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిన అని అన్నాడు. జైళ్ళ శాఖ రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉండదు. ఇది పిచ్చికి, తన పిచ్చికి ఇది నిదర్శనం కాదా అని అంటున్నా. ఇంకొకటి, ఏదైతే ప్రజాహితం యాత్ర చేసిండో ప్రజలు మేలుకోరే యాత్ర అయి ఉండాలి అది. కానీ ఆయన ఏం చేసిండో, తెలంగాణ కోసం ఉద్యమ నాయకుడైన పొన్నం ప్రభాకర్ గారి తల్లిని ఆత్మ క్షోభిస్తుంది అని చెప్పేసి హుస్నాబాద్ అంబేద్కర్ సాక్షిగా మాట్లాడిండు. ఈ మాటలు ఆయన పిచ్చికి నిదర్శనం కాదా అని అంటున్నాం. అదే కాదు, తాను రాష్ట్ర అధ్యక్షునిగా బీజేపీ పార్టీకి ఉన్న రోజు అమిత్ షా వస్తే ఆయన చెప్పులు పట్టుకొని తిరిగినది వాస్తవం కాదా? ఇది పిచ్చికి నిదర్శనం కాదా అంటున్నాం. పిచ్చిలేసిన మాటలు, మతి స్థిమితం లేని మాటలు మాట్లాడిన బండి సంజయ్ తను తన యొక్క అనుచరులతోని పొన్నం ప్రభాకర్కు మతి స్థిమితం లేదు అని చెప్పేసి ఒక వినతి పత్రం ఇచ్చుకున్నాడు. మీరు పిచ్చోళ్ళయ్యి ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు నికాసైన వ్యక్తి, అతను ఏది మాట్లాడినా స్పష్టంగా ఉంటుంది, ఆ విషయం ప్రజలకు తెలుసు. మీరు ఏది మాట్లాడతారో ప్రజలకు అర్థం కాదు, మీరు ఆ మతి స్థిమితం లేని మాటలు మాట్లాడతారు, మీకు అర్థమైద్దో కాదో మాకు తెలియదు. ఈ పిచ్చివాడు మాకొద్దు. తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ పార్లమెంటు సాక్షిగా తెలంగాణ ఏర్పాటును, తెలంగాణ బిల్లును అవమానపరిచిన బండి ఏది సారీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాట్లాడిన మాటలకు ఈయన ఒత్తాసు పలుకుతూ తెల్లారులేస్తే నరేంద్ర మోడీ భజన చేసి తెలంగాణను అవమానపరిచిన నరేంద్ర మోడీ భజన చేసే బండి సంజయ్ మా కరీంనగర్కు మాకు వద్దు అని చెప్పేసి ప్రజలు మొన్ననే ఓట్ల రూపంలో చెప్పడం జరిగింది. ఆ ఓడిపోయిన మతి స్థిమితం లేని మాటలు మాట్లాడుతున్నాడు ఓడిపోయిన బాధలో. రేపు రానున్న ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లో కరీంనగర్ పార్లమెంట్లో ఉన్న ప్రజలు తనను మళ్ళీ ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. ఓడిపోయిన తర్వాత మీరు మీకు మతి భ్రమిస్తుంది, మీకు పిచ్చి లేస్తుంది, మీకే కాదు మీతో ఉన్న వారికి కూడా లేస్తుంది. మేము ప్రజా అభిప్రాయ సేకరణ మేరకు హైదరాబాదులో ఎర్రగడ్డ తరహాలో కరీంనగర్ హెడ్ క్వార్టర్లో, అలాగే హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో మీకోసం ఆసుపత్రిని నిర్మించే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మీరు పిచ్చి మాటలు మాట్లాడి మమ్మల్ని పిచ్చోళ్ళు అనడం మీరు ఇది ప్రజలు గమనిస్తున్నారు. రేపు మీరు పిచ్చోళ్ళు, మేం పిచ్చోళ్ళము ఆల్రెడీ ఇప్పటికే ప్రజలకు తెలిసింది. రేపు పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత దాన్ని రుజువు చేస్తారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు.